Hi friends, welcome to my channel Palnadu Prayanam. Friends, మీ పిల్లలు లావుగా ఉన్నారని చెప్పి బాధపడొద్దు. ఎందుకంటే వాళ్ళని పొద్దున్నే ఇలా వాకింగ్కి కానీ జాగింగ్ కానీ తీసుకెళ్తే వాళ్ళు సన్నబడే అవకాశం చాలా ఉంది. మీరు మీ పిల్లల్ని బొద్దుగా ఉండే వాళ్ళని ఇలా పొద్దు పొద్దున్నే వాకింగ్ తీసుకెళ్ళాలి. నేనైతే మా అబ్బాయి కొంచెం బొద్దుగా ఉన్నాడని చెప్పి పొద్దున్నే ఇలా వాకింగ్ తీసుకొచ్చాను. మా చుట్టుపక్కల అన్ని పొలాలు ఉంటాయి కాబట్టి మాకు మంచి ప్రశాంతమైన గాలి వచ్చింది అనమాట. చూడండి, హాయ్ చెప్పు. చెమటలు పట్టినాయి మా వాడైతే ఇంతకుముందు ఎప్పుడు కూడా చెమటలు పట్టిన దాకా ఎప్పుడు ఆడుకోలేదు, నడవలేదు, తిరగలేదు కూడా. ఇప్పుడు చెమటలు పట్టేదాకా నడిపిస్తున్నాను అనమాట. చూడండి, చెమటలు పట్టేదాకా నడిపించి ఇలా తిరగటం వల్ల పిల్లలు తొందరగా సన్నబడతారు, పైగా తొందరగా హైట్ పెరుగుతారు. ఇప్పుడు నేను ఎంతే ఉన్నా కాబట్టి మా వాడు ఎంత కావాలి. సో ఫ్రెండ్స్, పిల్లలు బుద్ధిగా ఉండాలని చెప్పి బాధపడద్దు. వాళ్ళకి తినేది మొత్తం తినిపించండి, కానీ నడిపించండి, పరిగెత్తించండి, ఉరికించండి, ఏదైనా చేయండి. కానీ మా వాడిని ఇప్పుడు వాకింగ్ చేపిస్తున్నాను. ఓ కొన్ని రోజుల తర్వాత జాగింగ్, కొన్ని రోజుల తర్వాత రన్నింగ్, ఇంకొన్ని రోజుల తర్వాత జిమ్లో జాయిన్ చేస్తా. ఇంకేముంది, ఒకటే కొట్టుడే కొట్టుడు. ఎయిర్పోర్ట్ సార్
ఆ. నువ్వే కొంటాను.
డబ్బులే
వంద రూపాయలు అది కొనుక్కుండ్రా.
మీ దగ్గర ఉంది డబ్బులు.
ఆ.
ఫ్రెండ్స్, మా అబ్బాయి చెప్తున్నాడు, డాడీ ఇలా నడుస్తుంటే సరదాగా ఉందిలే కానీ విసుకొచ్చేస్తుంది, ఇయర్ బడ్స్ కొనుక్కొస్తే పాటలు వినుకుంటా జాగింగ్ చేద్దాం అంటున్నాడు, అదే వాకింగ్ చేద్దాం అంటున్నాడు. రేపు తీసుకొస్తా, రేపు ఇలానే మంచి ఇయర్ బడ్స్ కొనుక్కొని తీసుకొస్తాం మా వాడిని. సరదా సరదాగా వాకింగ్ చేస్తూ ఉంటాం, అంతేనా?
ఆ. అవును.
మా ఊరు పచ్చదనం చూడండి ఫ్రెండ్స్.
ముందు.
ఇటువైపు చూస్తే పిచ్చెట్లు, అన్నీ పొలాలు వేశారు. ఇది గడ్డి, బరగొడ్లకి గడ్డి, ఇది గడ్డి చల్లుకున్నారు.
ఎందుకంటే ఇప్పుడు అంతా పంటలు వేసి ఉన్నారు కాబట్టి గడ్డి చల్లుకున్నారనమాట. తిరగడానికి బెరగడ్లు తిరగడానికి లేదు ఇక్కడ. అందుకే ఇంటి దగ్గర కట్టేసుకొని మేపుకుంటూ ఉంటారు. మా రోడ్డు ప్రశాంతంగా ఉంది, సరదాగా తిరగవచ్చు అనమాట. బళ్ళు కూడా ఏమి తిరగట్లేదు ఇక్కడ, వాహనాలు ఏమీ తిరగట్లేదు, ప్రశాంతంగా వాకింగ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగనే బాధపడకుండా పిల్లల్ని వాకింగ్ తీసుకెళ్ళండి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి చూస్తే మా ఆవిడ చిక్కుడుకాయల కూర చేస్తుందంట. అది కూడా ఇక్కడే మా చెట్టు ఉంది, మా చెట్టు దగ్గర చిక్కుడుకాయలు కోసి కూర వండుతుందంట. ఆ చెట్టు మీకు చూపిస్తాను ఎక్కడ ఉంది అనేది. ఇదిగో కనిపిస్తుంది చిక్కుడుకాయ, ఇది ఇలా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు కోసుకొచ్చి మా ఆవిడే కూర వండుతుంది. ఆ కూరలో ఏమేమి వేస్తుంది, కూర ఎలా ఉంటుంది, టేస్ట్గా ఉంటుందా టేస్ట్గా లేదా అనేది నేను మీకు ఈ వీడియోలో ఫుల్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Palnadu Prayanam. మరి మనం వెళ్ళిపోదాం వీడియోలోకి, వెళ్దామా? పాప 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 పాప
కావాలా కాదేమమ్మా, నీకెళ్ళి చేస్తా అమ్మా, నీకు అమ్మ అమ్మ అమ్మ.
అమ్మా
నిద్రపోయేసాం.
చిక్కుడుకాయలు మొత్తం తొక్కు తీసి చిక్కుడుకాయలని దీంట్లో వేసింది. దానిలో కొంచెం పసుపు వేసి సాల్ట్ కూడా వేసింది అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ మనం చూద్దాం తర్వాత. ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు ఫుల్గా ఉడికిన తర్వాత ఇలా ఉంటాయి. ఉల్లిగడ్డలు వేసింది మా ఆవిడే. దాని తర్వాత పచ్చిమిరకాయలు కూడా వేస్తుంది. కరివేపాకు, దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉన్నది ఉన్నట్టు చెప్తాను, జరిగేది జరగబోయే చెప్తాను ఫ్రెండ్స్. అలాగనే ఈరోజు ఈ వంట తిని నేను కూడా ఎలా ఉంది ఏంటి, బాగుందా లేదా, బాగోపోయినా కూడా బాగుందని చెప్తున్నాడా, బాగున్నా కూడా బాగలేని చెప్తున్నాడా కాదు, వాస్తవం చెప్తాను, నిజం చెప్తాను అసలు ఎలా ఉంది ఏంటని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది, ఒక స్పూను పసుపు వేస్తుంది. కొద్దిగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేస్తుంది.
ఫ్రెండ్స్, కొంచెం టమాటాలు అవి మగ్గిన తర్వాత ఈ తర ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకోవాలి. చిక్కుడుకాయలు వేస్తుంది అనమాట. ఉడకబెట్టిన చిక్కుడుకాయలు, నాటు చిక్కుడుకాయలు వేస్తుంది.
ముందే
ఆ చిక్కుడుకాయల్లో ముందే స్టార్టింగ్లోనే
ఉప్పు పసుపు ఉడకబెట్టి
ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టింది అనమాట. ఒకసారి అలా కలుపుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత దానిలో కొంచెం కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ కారం వేసుకోవాలి.
సరిపోయింది.
మీ టేస్ట్కి సరిపడంత కారం వేసుకోండి. దానిలోనే సాల్ట్ కూడా వేయాలి. కొంచెం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఉప్పు కారాలు ఎక్కువ వేసుకోమాకండి, బీపీలు వస్తాయి. చాలా తక్కువ వాడితే అంత మంచిది. టేస్ట్ కోసం ఉప్పు ఎక్కువ వేసుకుంటే బీపీ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇందాక మనం ఆల్రెడీ ముందే వేసాం కాబట్టి ఉప్పు ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకుందాం. ఉప్పు ఎంత తక్కువ తింటే అంత మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే మన వీడియోలు చూసే వాళ్ళు మొత్తం కూడా అందరూ హెల్తీగా ఉండాలని నేను కోరుకుంటున్నా కాబట్టి ఉప్పు కారం తక్కువ తినండి. బీపీ వచ్చిన తర్వాత బీపీ బారిన పడి మనం బాధపడే కంటే ఇప్పుడే దాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవడం చాలా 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 మంచిది. ఇది ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. ఐదు నిమిషాల తర్వాత మనం దీనిలో కొంచెం గరం మసాలా వేసుకుందాం. లైట్గా అలా చల్లుకుంటుంది. దాన్ని అలా అలా తిప్పేసి ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో దీన్ని తిందాం. ఎలా ఉంటుంది ఏంటనేది ఇప్పుడు నేను తిని చెప్తాను అనమాట. నాటు చిక్కుడుకాయల కూర అయితే మా ఆవిడ రెడీ చేసింది. ఎలా ఉంది ఏంటనేది ఇది తిని చూసి చెప్తా మీకు. ఏది తక్కువైంది, ఏది ఎక్కువైంది, ఎలా ఉంది, బాగుందా లేదా, టేస్ట్ ఎలా ఉంది అనేది తిని చెప్తా. పర్వాలేదు, బాగానే ఉంది. ఏదో తక్కువైంది, ఏదో తక్కువైన ఫీలింగ్ వస్తుంది. సూపర్ అనేదే కాదులే కానీ మళ్ళీ తినడానికి అయితే బాగానే ఉంది. ఏదో ఏదో మిస్ అయింది.
ఈసారి ఇంకో వీడియోలో ఇంగ్రీడియంట్స్తో పాటు ఇంకో కొన్ని కొన్ని కలిపి మనం వేరేగా చేద్దాము. సో ఫ్రెండ్స్, లైట్గా ఉప్పు తక్కువైంది, కారం ఎక్కువైంది. ఓవరాల్ తినడం బాగానే ఉంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇదే కూరని ఇంకొంచెం డెవలప్ చేసి కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వేసి దానిలో మనం ట్రై చేద్దాము. ఫ్రెండ్స్, వీడియో ఫుల్గా చూసినందుకు thanks very much. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Palnadu Prayanam.